హైదరాబాద్ లోని సూయి దాగా లైఫ్ స్టైల్లో ప్రముఖ సినీ నటి ఆక్సా ఖాన్ సందడి చేశారు. బేగంపేటలోని లైఫ్ స్టైల్ పక్కన వైట్ హౌస్ సమీపంలో ఉన్న ఆవరణలో ఆమె సూయి దాగా లైఫ్ స్టైల్ షోరూమ్ ను సందర్శించడం జరిగింది. వ్యాపార అభివృద్ధి సమృద్ధిగా సాగాలని కూడా ఈ సందర్భంగా ఆక్సా ఖాన్ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ శివశంకర్ దాస్ ను అభినందించడం జరిగింది. ఇలాంటి షోరూంలు హైదరాబాద్ రాజధాని వంటి మహానగరాలలో నెలకొల్పడం ఆనందంగా ఉందని కూడా ఆమె తెలియజేశారు. ఉత్పత్తి ప్రమాణాలను పాటిస్తూ ముందుకు సాగుతున్న సూయిదాగా లైఫ్ స్టైల్ ప్రైవేట్ లిమిటెడ్ ను కూడా అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె డిపో ఓనర్ రేణు సింగ్ ని, మేనేజింగ్ డైరెక్టర్ శివశంకర్ దాస్ ను కూడా అభినందించారు. బేగంపేటలోని వైట్ హౌస్ వెనకాల ఉన్న ఈ డిపో దిగ్విజయం కావాలని కూడా ఆమె ఆకాంక్షించారు. తక్కువ పెట్టుబడితో సులభమైన ఆదాయ మార్గాలకు సులభమైన మార్గం ఇది అని కూడా ఆమె ప్రకాశించారు. అతి తక్కువ మొత్తంతో దీనిని ప్రారంభించి లక్షాధికారులు కావాలంటూ ఔత్సాహితులకు ఆక్సా ఖాన్ పిలుపునిచ్చారు. వేరే వ్యాపారుల్లాగా కాకుండా దీనిని ప్రారంభించేందుకు ఖర్చు కూడా ఏమీ కాదు అని ప్రణప్త మహల్లిక్ తెలియజేశారు. ఇతర వ్యాపారం ప్రారంభించాలని భావించే ఔత్సాహికులు nine eight six one nine eight two eight seven nine నెంబర్లు సంప్రదించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.